మేలో సర్కారు వారి పాట సందడితో సౌత్ ఊగిపోబోతోంది. అయితే జూన్లో మాత్రం సౌత్ నార్త్ అంతటా పోటీ పోటెత్తబోతోంది. ఏకంగా నాలుగు భారీ చిత్రాలు బాక్సాఫీస్ లో నువ్వా నేనా అన్నట్టు పోటీ పడుతున్నాయి. అసలు యుద్ధం వచ్చే నెలలో మొదలు కాబోతోంది.
బాలీవుడ్ భారీ బడ్జెట్ మూవీ పృథ్వీరాజ్ చౌహాన్ జూన్ మూడుకి వరల్డ్ వైడ్ గా రిలీజ్ కాబోతోంది. హిస్టరీని రిపీట్ చేసేందుకు పీరియాడికల్ డ్రామాతో అక్షయ్ అండ్ కో దాడికి రెడీ అయ్యారు. కానీ ఈసారి బాలీవుడ్ బాక్స్ ఆఫీస్ లో వార్ వన్ సైడ్ కావట్లేదట. ఏకంగా మూడు సినిమాలు పోటీ ఇచ్చేలా ఉన్నాయట. పృథ్వీరాజ్ చౌహాన్ బయోపిక్ ఎంత పేట్రియాటిక్ కిక్ ఇవ్వబోతోందో మేజర్ అంతకు మించే దేశభక్తిని రక్తి కట్టించబోతోంది. ముంబై మీద టెర్రరిస్టుల అటాక్ ఇన్సిడెంట్ ని రియల్ మేజర్ లైఫ్ ని కలిపే సినిమాగా తెరకెక్కించింది మేజర్ మూవీ టీం. అందుకే టాప్ స్టార్స్ లేకున్నా నార్త్ లో కూడా ఈ సినిమా మీద అంచనాల భారం పెరిగింది. మేజర్ ఉన్ని కృష్ణన్ బయోపిక్ లో లీడ్ రోల్ ప్లే చేస్తున్న అడవిశేష్ ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో తన అదృష్టం పరీక్షించుకోబోతున్నాడు. నార్త్ లో అంతగా మార్కెట్ లేకున్నా ఏకంగా B town big star Akshay చేసిన పృథ్వీరాజ్ చౌహాన్ మూవీతో పోటీకి సిద్ధమవుతున్నాడు. జూన్ మూడున మేజర్ పృథ్వీరాజ్ తో పాటు మరో రెండు సినిమాలు రిలీజ్ కాబోతున్నాయి. అందులో కమల్ హాసన్ మూవీ విక్రమ్ కూడా ఉంది. ఖైదీ ఫేమ్ లోకేష్ కనకరాజు తీసిన విక్రమ్ మూవీ జూన్ మూడుకి రాబోతోంది. నార్త్ సౌత్ సందడి చేయబోతోంది. అజయ్ దేవగన్ ప్రియమణి కాంబినేషన్ లో తెరకెక్కిన మైదాన్ మూవీ కూడా జూన్ మూడునే రాబోతోంది. ఫుట్బాల్ కోచ్ లైఫ్ ఇన్సిడెంట్స్ ని బేస్ చేసుకుని తీసిన సినిమా విక్రమ్ పృథ్వీరాజ్ మేజర్ మూవీలతో పోటీ పడాల్సి వస్తోంది.